మహాలక్ష్మి తల్లి ఎవరు దరిద్ర దేవత ఎవరు ఆది లక్ష్మి ఎవరు జ్యేష్టాదేవి ఎవరు ఇప్పుడు మనకు వచ్చేదంతా కూడా జ్యేష్ట అమావాస్య వస్తుంది మరి ఆ రోజు ఏ దేవతను పూజ చేయాలండి గురువుగారు అంటే దీపమూతలు ఇటు పెట్టు దేవుడే పెట్టు పెట్టు ఎర్ర ఎర్రదీపముతులు పెట్టు నల్ల నలదీపూతులు పెట్టు అనేటటువంటి బ్యాచ్ వాళ్ళకి తెలియనటువంటి కబడ బ్రాహ్మల కబడ జ్యోతిష్కల కబడ మంత్రగాళ్ళకి తెలియనటువంటి విష్ణు పురాణంలో ఉన్నటువంటి ఒక కథ చెప్తాను జాగ్రత్తగా వినండి జ్యేష్ఠుడు అంటే ఎవరండి పెద్ద అని అర్థం ఈ జ్యేష్ఠ మాసము అంటే ఆ యొక్క జ్యేష్ఠాదేవి ఉద్భవించింది క్షీరసాగర మధనం చేస్తున్నారు దేవతలు రాక్షసులు మేరు పర్వతాన్ని పెట్టారు కఫం కింద విష్ణుమూర్తి ఏమో ఇలాగా కోర్మావతారం ఎత్తి పర్వతాన్ని లేపాడి పడిపోకుండా చిలుకుతూ ఉంటే ముందేమొచ్చింది ఫస్టే అమృతం వచ్చేయలేదండి ఫస్ట్ ఏమొస్తుందండి విషం వస్తుంది చెడ్డై ఫస్ట్ వస్తాయి కదా తాగేశాడు శివుడు ఐరావతం వచ్చింది ఇంద్రుడు పట్టుకెళ్ళిపోయాడు కల్పవృక్షం వచ్చింది స్వర్గానికి ఆయన పడిపోయాడు మొత్తం అన్నీ ఇంకా ఆ తర్వాత కామధేనువు స్వర్గం ఇచ్చారు ఈ విధంగా చేసుకుంటుంటే మహాలక్ష్మి తల్లికి ముందు జాగ్రత్తగా వినండి ఇక్కడే ప్రారంభం అవుద్ది లక్ష్మీదేవికి ముందు జ్యేష్ఠాదేవి వచ్చింది అందుకనే జ్యేష్ఠ అంటే పెద్దది ఎవరికి లక్ష్మీదేవికి పెద్దక్క వెంటనే ఫాలోడ్ బై లక్ష్మీదేవి అంటే జస్ట్ లక్ష్మీదేవి ముందు రావడం అంటే ట్విన్స్ అనమాట వెళ్ళదు కవల పిల్లలు అంటారు కదా అలా అనమాట లక్ష్మీదేవి ఆవిడ నేడా ఒకేసారి ఉద్భవించారు రాగానే జ్యేష్ఠాదేవిని పెళ్ళి చేసుకునే మనగాడు ఎవడున్నాడు అసలు ఆమెను భరించగలిగేవాడు అందరికీ ఒకే ఒక మొగుడు ఎవరు శ్రీ మహావిష్ణువు యూట్యూబ్ చరిత్రలో ఒకే ఒక మొగుడు ఎవరు కమాండింగ్ చేసి నిజాలను నిర్భయంగా చెప్పగలిగేటటువంటి వాడు ఒకే ఒకడున్నాడు ఎవడో మీకు తెలుసు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వస్తుంది లక్ష్మీదేవి సత్వ గుణాలకి పరాభక్తికి అతీతంగా ఉన్నవాడు చేసుకోవాలి ఆవిడ స్వయంవరం విష్ణుమూర్తిని సెలెక్ట్ చేసుకుంది ఇలా వెళ్ళి పాద నమస్కారాలు పెట్టింది ఇప్పుడు మీరు సింధూరం పెడతారు కదండి మనకు వివాహాలు ఎనిమిది రకాల వివాహాలు ఉన్నాయి దైవం బ్రాహ్మం తర్వాత ఆర్షం ప్రజాపత్యం అసురం గాంధర్వం రాక్షసం పైశాచికం ఇవి ఇప్పుడు అక్క అనాదిగా వస్తున్నాయి అయితే ఈ వివాహాల్లో ఇంకో ప్రాసెస్ ఉందనమాట మహా మహాలక్ష్మి తల్లి వెళ్ళి పాదాలకు నమస్కారం చేస్తారు ఇప్పుడు మన వెళ్ళి ఏం చేస్తారు నార్త్ సైడు బీహార్ సైడు బొట్టు పెడతారు పాపిళ్ళ అదే పెళ్ళి జీలకర్ర బల్లం పెడతారు మనం మనకది పెళ్ళి ఇలా శ్రీ మహాలక్ష్మి తల్లి కా పాదాలకు విష్ణుమూర్తి పాదాలకు నమస్కారం పెట్టడమే పెళ్ళి పెట్టగానే ముందు లక్ష్మీదేవి కంటే ముందు ఆమె నేడ వెళ్ళి పెట్టేసింది అనమాట పాదాలు ముట్టేసుకుంది ఆవిడే దరిద్ర లక్ష్మి జ్యేష్ఠాదేవి శ్రీ మహావిష్ణువుని ముట్టేసుకుంది పెళ్ళి అయిపోయింది తర్వాత సెకండ్ వైఫ్ లక్ష్మీదేవి అనమాట మనం పూజ చేసే ఆవిడ అయితే నాకు హక్కులు ఫస్ట్ వైఫ్కే ఎక్కువ కదా అందువల్ల మరి నా పరిస్థితి ఏంటి అంటే ఈ ఎక్కడ ఉంటుందో అక్కడ రోగాలు వచ్చేస్తాయి దరిద్రం వచ్చేస్తాయి జేబులో రూపాయి సిగరెట్ కాల్చుకోవడానికి కూడా పది రూపాయలు కూడా ఉండవు అస్సలు ఇంకా ఈ దీనికి ఇంకేంటంటే ఎన్ని కష్టాలు రావాలో ఎన్ని నష్టాలు రావాలో మొత్తం అన్నీ వచ్చేస్తాయన్నమాట ఇంకా అదే లక్ష్మీదేవి అయితే వీటికి ఆపోజిట్ ఫుల్ పుష్కలం పైసలు ఫుల్ హెల్త్ రోగాలు గేగాలు ఉండవు మనశ్శాంతి అక్కడన్నీ దుఃఖాలు జ్యేష్ఠాదేవి రూపంలో వీళ్ళిద్దరూ కూడా తోటకోడాళ్ళు మళ్ళీ అక్కా చెల్లెళ్ళు ఒకటే శరీరము ఇవన్నీ జ్యువెల్ నేచర్ తత్వం సరిగ్గా అర్థం చేసుకోవాలన్నమాట అయితే ఈ జ్యేష్ఠాదేవినే మనము శనీశ్వరుడు భార్య అంటాము మందాదేవి అంటాము దేవి అంటాము మరి ఈ లక్ష్మీదేవిని ఆదిలక్ష్మి అష్టలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి ఇలా లక్ష్మీలు అంటాం కదా మనం మహాలక్ష్మి అని సరే ఇప్పుడు ఎవరైతే మంచి లక్షణాలతో ఉన్నారో మంచి మనసుతో ఉంటారో దాన ధర్మాలు చేసుకుంటూ దైవ హృదయంతో పేదవాళ్ళకి అందరికీ సేవలు చేసుకుంటూ అనాథలకి వీళ్ళందరికీ కూడా ఉంటుందో వాళ్ళకి శాశ్వతంగా లక్ష్మీదేవి వాళ్ళ తరతరాలు ఉంటుంది అలా కాకుండా అవతలోడు కబ్జాలు చేసి అవతలోడు దెబ్బెద్దామని స్థలాలు ఇళ్ళు అవతల పెళ్ళాల్ని ఇలా అన్ని రకాల ఇంకా చెడ్డలవాట్లు ఏమేమి ఉండకూడదో అవన్నీ కూడా క్రూరమైనటువంటి గొడవలు పెట్టేటటువంటి తత్వం ఇలా ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో అప్పుడు ఇదే లక్ష్మీదేవి ఏం చేస్తుంది అంటే ఒక తరం వరకు ఉండి నెక్స్ట్ తరం వీళ్ళని అడుక్కునే వాళ్ళ చేసేస్తుంది ఆ ఫస్ట్ తరం వాడికి కూడా చచ్చిపోయేటప్పుడు పెరాలసిస్లు వచ్చేస్తాయి కాబట్టి ధనవంతులు మీరెవరికైతే డబ్బులు ఉన్నాయో ఇది శాశ్వతం అని అనుకోవద్దు సుమా ఎవ్వరు ఏ గురువు ఏ ఆధ్యాత్మికవేత్త మనకులా మొహమాటం లేకుండా చెప్పడు అంతే గోపీలు వాళ్ళంతా ఆధ్యాత్మికవేత్త గోపీలు గురువుగారులు గోపీలు గొడ మీద పిల్లులు అనమాట తర్వాత ఈ యొక్క బాబాలు స్వామీజీలు అందరూ గోపీలే ఎందుకంటే నిర్మోహటం ఖండించి చెప్పాలా అరే నువ్వు చేస్తా అడుక్కుంటావు నీకు పెరాలసిస్ వస్తుందని ఎవరైనా చెప్తున్నాడా మేము బాగు కోరుతున్నాం కాబట్టి చెప్తున్నాం మనం అయితే ఇప్పుడు ఈ ఎవరైతే భార్యాభర్తల మధ్య కొట్టుకుంటున్నారో డైవర్సులు తీసుకుంటున్నారో ఇలా దరిద్ర అలవాటులు ఇలాంటివన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి ఏదో ఒక జనరేషన్ ఉండి ఆ ఎండింగ్ జనరేషన్లో మిమ్మల్ని పక్షపాతం అటాక్లు ఇలాంటివన్నీ రోగాలన్నీ రప్పించేసి ద ఎనర్జీ ట్రాన్స్ఫర్స్ లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఎనర్జీ కెన్ నైదర్ బి క్రియేటెడ్ నాట్ డిస్ట్రాయిడ్ బట్ కెన్ బి ట్రాన్స్ఫార్మ్ ఫ్రమ్ వన్ ఫార్మ్ టు ద అదర్ ఎనర్జీ లక్ష్మీదేవి అంటే ఎనర్జీ అంతేగాని పూలు పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా ఉండి రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నది కాదు ఏదో కవులు వర్ణిస్తారు ధ్యాన శ్లోకాలని బట్టి రాస్తామన్నమాట లక్ష్మీదేవి ఇలా ఉంటుంది అని చేట పట్టుకొని చీపురు పట్టుకొని కాకిని పట్టుకొని గాడిద రథాన్ని పట్టుకొని జేష్ట లక్ష్మి ఉంటుంది అనమాట ఇక మహాలక్ష్మి కల కమలే కమలాలయే కల ఉప్పుపు నుంచి పుడుతుంది కాబట్టి ఈ లక్ష్మీదేవి పర్మనెంట్ కాదు అని చెప్పారు కరెన్సీ కరెన్సీ అంటే నా నుంచి నీకు నీ నుంచి ఇంకొకళ్ళకి అలా ప్రవహించేటటువంటి దాన్ని క్రియాశక్తి అంటారు ఆ లక్ష్మీదేవి క్రియాశక్తి అనమాట కాబట్టి ఈ డబ్బు వచ్చేసింది కదా అని శాశ్వతంగా ఎవడైతే గర్వపడతాడో అటువంటి వాడిని జంభాసురుడనే రాక్షసుణ్ణి అనఘాదేవి లక్ష్మీ మహాలక్ష్మి తల్లి దత్తాత్రేయుడి దర్శనం కోసం వాడు పరిగెత్తుకుంటూ వస్తే దత్తాత్రేయుడు నాశనం చేస్తాడనమాట అందుకని ఆ ఇంద్రుణ్ణి అక్కడికి తీసుకురమ్మను అంటాడు దత్తాత్రేయుడు అన్న చోట కనగాదేవి డాన్స్ చేస్తూ చేస్తూ అష్టసిద్ధులు నవసిద్ధులకి అధిపతి అయినటువంటి ఆ నవనిందులకి అధిపతి అయినటువంటి ఆ మహాలక్ష్మి తల్లిని మీద పెట్టుకునేసరికి కాలిపోయాడు అంటే డబ్బున్న వాళ్ళంతా కూడా గర్వంతో మదంతో వెళితే అయిపోతారు అని జంబాసుర వద చెబుతుందనమాట ఎవరైతే దాన ధర్మాలు అన్నీ చేసుకుంటూ గర్వం లేకుండా సాటి మనుషులుగా ఇతర మనుషులు ఉంటారో వాళ్ళ తరతరాలు కూడా శాశ్వతంగా మహాలక్ష్మి ఉంటుంది ఎవడ చేస్తాడండి అని నేను మా సంతానం పోతే మాకేంటి ఓ పది తరాలో వంద తరాలు సంపాదించేదాకా అవతలని కబ్జా చేసేద్దామంటారు ఐ ఛాలెంజ్ కమాన్ డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎన్ని లక్షల కోట్ల సంపాదించినటువంటి వాళ్ళు ఎన్ని వేల కోట్లకు సంపాదించినటువంటి వాళ్ళు హార్ట్ అటాక్లు లేకుండా చచ్చిపోయిన వాడిని చూపించండి నాకు పెరాలసిస్లు రాకుండా చూసిన వాళ్ళని చూపించండి నాకు ఒక వంద సంవత్సరాలు దాటి అవయవాలు ఏవి కూడా పాడైపోకుండా ఉన్న వాళ్ళని నాకు చూపించండి నెక్స్ట్ తరంలా ఎక్కడుందో చూపించండి సీఎం కొడుకులు ఎక్కడున్నారు సీఎంల కింద పీఎం కొడుకులు ఎందుకు పీఎంలు కాలేకపోతున్నారు కాబట్టి పాతపు పాపాలు వస్తాయి ఆఫ్టర్ ఆల్ వాళ్ళకే లేదు దిఖాణ మీకెంత మామూలు మనుషులకి కాబట్టి ఈ విధంగా ఈ జ్యేష్ఠాదేవే ఏం చేస్తుందంటే ఎనర్జీ జ్యేష్ఠ మహాలక్ష్మి అనేది ఒక ఎనర్జీ ఆ మహాలక్ష్మి దరిద్ర దేవతగా మారిపోద్ది అనమాట ట్రాన్స్ఫర్మ్ అవుద్ది ఓకే ఇక్కడ ఫస్ట్ పాయింట్ అలాగే జ్యేష్ఠాదేవి మళ్ళీ మహాలక్ష్మిగా ట్రాన్స్ఫర్మ్ అవుద్ది ఎనర్జీ ఒక రూపం నుంచి ఇంకో రూపంలో మార్చచ్చు పొటెన్షియల్ ఎనర్జీ కనెటిక్ ఎనర్జీగా కనెటిక్ ఎనర్జీ మెకానికల్ ఎనర్జీగా ఎలా అయితే మారుతుందో ఇకపోతే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు పద కాపురం పెట్టుకుందాం అంటుంది లక్ష్మి ఎవరు మన జ్యేష్ఠాదేవి అప్పుడు ఆయన ఏమంటాడు హడిలిపోతాడు దెబ్బతో అడిలిపోయి నేను అంటుంది పాతాల్లో మేము తపస్సు చేసుకోను ఎందువలన ఎవరెవరైతే భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటున్నారో అక్కడికి వెళ్ళు ఎవరెవరైతే దర్జాగా కాళ్ళు ఊపుతూ ఉంటారు బెడ్ మీద పెద్ద వీడేదో మోనార్క్ లాగా అలాగే యూనివర్సిటీల్లో మా స్టూడెంట్స్ చాలామంది జేబుల్లో యూనివర్సిటీకి ఏదో పని మీద వచ్చినటువంటి కార్ డ్రైవర్లు వీళ్ళు ఉంటారనమాట కొంతమంది వాళ్ళు జేబుల్లో చేతులు పెడతారనమాట ఇలాగా ఐఏఎస్ ఆఫీసర్ పెట్టడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా పెట్టడం చూసారా చంద్రబాబు నాయుడు జేబులో చేతులు పెట్టరు వీళ్ళు మాత్రం జేబుల్లో చెదలాడతారు ఐఏఎస్ జస్ట్ ఇప్పుడే పాస్ రా వీడు అని కానీ పటకమని తీసేస్తారు అలా చెప్పేవాళ్ళు కావాలి నువ్వు చేసే తప్పుని అనేది నువ్వు పేదలకు చూపించేని నీ యొక్క మంచి మనసును బట్టి ఉంటుంది నువ్వు వేసుకునే డ్రెస్సులను బట్టి లేకపోతే జేబుల్లో చేతులు పెట్టేస్తా నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ వైపోవు కాబట్టి ఈ పొగరలతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి వదిలిపడేస్తుంది అనమాట ఇప్పుడు కమింగ్ టు ద పాయింట్ ఈ మహాలక్ష్మి తల్లి మరి ఎక్కడ అంటే ఎవరైతే ఇళ్లలో దీపాలు పెట్టరు ఎందుకు పెట్టాలండి మేము లైట్లు వేసుకోరు చీకటి గదుల్లో ఉంటారు వెంటిలేషన్ లేనటువంటి అపార్ట్మెంట్స్లో లక్ష్మీదే ఉండదు అదంతా తాత్కాలికం టెంపరీ అప్పుడు ఫ్రీగా వెంటిలేషన్ ఉండాల తర్వాత నెక్స్ట్ భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకోకూడదు వార్ధక్యంలో ఉన్నటువంటి వాళ్ళని అత్తగారిని తల్లిదండ్రులని చూసుకోవాలా మరి వీళ్ళందరినీ చూసుకోకపోతే లక్ష్మీదేవి ఉండదు జ్యేష్ట కింద మారిపోతుంది సో ఈ శనీశ్వరుడే శ్రీ మహావిష్ణువుగా ట్రాన్స్ఫర్మ్ అవుతాడు అలా చాలా ఉన్నాయి రహస్యాలు ఈ రహస్యాలన్నీ మనం నెమ్మదంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి ముల్లపూడి సత్యనారాయణ మూర్తి ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా నెక్స్ట్ కంటిన్యూషన్ ఎలా మారుతుంది చాలా స్టోరీలు ఉంటాయి వంద కథలు చెప్పుకోవచ్చు అనమాట మనం లక్ష్మీదేవి దరిద్ర దేవత ఎలాగ అక్కాచల్లు సవత్తల్లా మనుషులు మనుషుల్లాగా ఒకళ్ళొకళ్ళు తోడుకోవడంలా అవన్నీ చెప్పుకుందాం ఈ ద్వాదశ రాశులకి ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క ఇది ఈ సంవత్సరం అంతా కూడా దరిద్ర దేవత ఎలాగా రూపాంతరాలు చెందుతుందో మనం ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మనం చెప్పుకుందాం చూడండి ఒక్కొక్కటి విడిగా చెప్తాను కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వాళ్ళ దగ్గర దరిద్రదేవత ఉంటుందా లక్ష్మీదేవి ఉంటుందా చేసుకోవాల్సింది మీ చేతుల్లో ఉంటుందన్నమాట మనకు అసలే అష్టమరాహువు ఉన్నాడు సురిటీలు సంతకాలు ఫ్రెండ్స్ అడిగితే టకా టకా పెట్టేస్తారు మొహవాటానికి ఏ తర్వాత పెళ్ళిళ్ళు లవ్ మ్యారేజ్ల్లో కోఆపరేషన్ అది కొద్దిగా అంత ప్రమాదకరం కాదులే మన సుప్రీంకోర్టు జడ్జి గారు సైటేషన్ ఉంది మ్యారేజీలు చేసేసుకోవచ్చు హెల్ప్లు చేయొచ్చు బ్యాంక్ వాళ్ళు మాత్రం లేదు రిజర్వ్ బ్యాంక్ తోలు తీసేస్తుంది మీ ఫ్రెండ్కి మీరు సూర్టీ పెడితే మీరు ఎగ్గొడితే మాత్రం వాడి ఇంటికి నోటీస్ వచ్చేది మొత్తం కర్కాటక రాసి వాళ్ళందరికీ డేంజర్లో ఉన్నారు లేకపోతే మోసాలు చేసేసి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది అబద్ధాలు చెప్పేసి అటువంటి వాళ్ళకి డేంజర్ కోర్టు కేసుల్లో జరుగుతున్నాయి అటు ఆడవాళ్ళైనా ఇటు మగాళ్ళైనా పోనీ మీరు డైరెక్ట్ చెప్పకపోయినా మీ తల్లిదండ్రులు అసలు వివాహం అంటేనే అది వెయ్యి అబద్దాలు ఆడి పెళ్లి చేయమన్నారు ఇదంతా ఇంకలు బేరం అనమాట కాబట్టి ఇలాగప్పుడు ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎవరైతే మొగుడు పెళ్ళాలంతా కూడా మరి ఇంకా కొట్టుకు చేస్తున్నారో కలిసిపోకుండా మరి వీళ్ళ పరిస్థితి దేవుడు కూడా రక్షించలేడు అలాగే కాస్త కెరీర్ ఓరియంటేషన్లో చాలా బాగుంటుంది ఉద్యోగాల్లో స్థిరత్వం ఉంటుంది వ్యాపారాలు మంచి డబ్బులు బాగా సంపాదించేస్తారు మంచి మంచి కూరలు వండుకొని తింటారు భోజనం మృష్టాన్న భోజనాలు నూతన వస్త్రాలంకారాలు గోల్డ్ ఏ ఆ లక్ష పెట్టినా లక్ష యాభై వేలు పెట్టినా జా బస్తీ మీద అని కర్కాటక రాసి వెళ్ళి వెళ్ళి షాపుల మీద బంగారాలు తులాల మీద తులాలను కొంటారనమాట కాబట్టి ఆడ ఎందుకు పెట్టాడు అసలు దేశాన్ని భ్రష్టత్వం చేసేస్తున్న వాళ్ళే బంగారం కొనేవాళ్ళు కాబట్టి ఈ రకంగా మనకి ఈ యొక్క కర్కాటక రాసి వాళ్ళంతా స్టూడెంట్స్ కూడా బాగా చదువుకోవడం అయితే గురుడు బలం తగ్గిపోయాడు కాబట్టి మనకేమవుతుందంటే దరిద్ర దేవత కొంచెం దా పట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి జర్ స్కూల్లో పాఠాలు చదవాలనరా అంటే కాళ్ళు ఒప్పుకుంటూ వండడం తర్వాత బెడ్ మీద పడుకున్నప్పుడు కాలు మీద కాలు వేసుకొని కాలు ఊపడం ఇంటర్వ్యూలు అసలు మొత్తం ఈ దరిద్ర దేవత పంతుళ్ళని పట్టుకుంటుంది ఫస్ట్ ముఖ్యంగా ఇంటర్వ్యూలు యూట్యూబ్ ఇంటర్వ్యూల్లో ఇస్తున్నటువంటి వాళ్ళు యాంకర్లు అడుగుతుంటే లేదా మహాపండితుల కాలు మీద కాలు వేసుకొని ఊపుతూ ఇంకా మేము చెప్పేదే వేదం ఇక్కడ చదువు ఉండదా సంధి ఉండదా ఓ పద్ధతి ఉండదా ఎవరు మీ బ్యాక్గ్రౌండ్ గురువులు ఎవరు గురువులు ఉంటారు ఎంత వినయ విధేయతలతో చెప్పాలా పెట్టేటప్పుడు మాస్టార్కి ఒక్కడికేన అయ్యా హక్కు ఉంది ఉపన్యాసాలు చెప్పాలన్నా జాతకాలు చెప్పాలన్నా టీచింగ్ లైన్లో ఎవడున్నాడు రా నాయన కాబట్టి వాడు ఊరుకోడుగా మిమ్మల్ని మీరు చెప్పేట తానే తుందని అనమాట మీ అమ్మకు అన్నం పెట్టావా ఫస్ట్ క్లాస్ రూమ్కి వచ్చి పాఠాలు చెప్పంటే మీ అమ్మ ఉంది మీ అమ్మకు అన్నం పెట్టావా అని అడుగుతాడు మ్యాస్టారు మాతృదేవో భవా పితృదేవో భవా ఆచార్యదేవో భవ భవా కానీ తల్లికి తిండి పెట్టాము తండ్రికి తిండి పెట్టాం మ్యాష్టార్లకు ఒక యాపిల్ పండు కూడా ఇవ్వలేదు ఓ ఫుల్ ఇష్యూ ఫెలా ఉన్నాడు ఎరా బాబు మీ మ్యాస్టర్లకు ఎప్పుడన్నా ఇచ్చేవారు ఆ డబ్బులు అంటే ఒక యాపిల్ పండు ఇచ్చానండి నైన్టీన్ సెవెంటీ నైన్లో అన్నాడు ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఇచ్చింది లేదు వాడు ఆ మాస్టర్ గుడికి పని వెళ్ళిపోయాడు ఈడు ఇచ్చేటటువంటి యాపిల్ పండ్లకు భయపడి ఆ రోజే యాపిల్ పండు ఇవ్వగానే హార్ట్ అటాక్ వచ్చిపోయాడు అనమాట మాస్టర్ కాబట్టి ఈ కర్కాటక రాసి వాళ్ళు అలా చేయకండి అయినా దరిద్ర దేవత కాసుకొని కూర్చుంది మీకోసం పట్టేసుకోవడానికి దయార్థ హృదయంతో తయారైపోండి కరుణార్థ హృదయాలు అయిపోండి విన్నారని ఆయన పేదవాళ్ళకి సేవలు చేసుకోండి చక్కగా వికలాంగులకు సేవ చేసుకోండి తర్వాత సాధువులకి సేవ చేసుకోండి ఇళ్ళులు కొంటారు స్థలాలు కొంటారు లక్ష్మీదేవి చక్కగా మందస్మిత వదనంతో వస్తుంది మీ ఆవిడ మన ఇప్పుడు ఫైటింగ్లు చేసుకునేటప్పుడు ఎలా ఉంటారు చెప్పండి మంచిగా మీరు మీరు చెప్పినట్టు భార్య చెప్పినట్టు అంటే చక్కగా మల్లెపూలు పెట్టుకుని కళకళలాడుతూ ఇంట్లో గజ్జల సౌండ్తో అసలు ఎవడ కట్టుకుంటున్నాడు గజ్జలు ఎవడ కట్టుకుంటున్నాడు ఇప్పుడు కల్ కళ్ళు మనం మోగుతూ ఉంటే లక్ష్మీదేవి జల్లు జల్లు మనం వస్తూ ఉంటుంది లేదా దరిద్ర దేవత ఇలా కనబడితే మీ గుండె జల్లు అంటుంది ఒక్కసారి దరిద్ర దేవత పట్టుకుందా మళ్ళీ ఇంకా ఛాన్స్ లేదు మళ్ళీ వదిలే సమస్య లేదు అందుకే ఒక్కసారి డౌన్ఫాల్ అయినోడు మళ్ళీ రేజ్ అయ్యే చరిత్రే లేదు అర్థమైందా ఒక్కసారి మనం ఏదైనా సరే ఇళ్ళు అమ్ముకున్నా స్థలాలు అమ్ముకున్నా పడిపోవడమే డౌన్ఫాలే తప్ప ఏముండదు ఇది మీ అనుభవంలో ఉన్నటువంటిదే వయసు అయిపోవడం అంటే ఏంటి డౌన్ఫాలే చావుకి మృత్యువుకి దగ్గరగా వెళ్ళిపోవడం అందువలన చక్కగా పసి రోజులే మీకు మంచి రోజులు కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి రైతులు చేసిన అప్పులు తీరుస్తారు ఉద్యోగాల్లో జారండి నాయన ఎంత తక్కువ జీతమైనా సరే జారండి అంతేగాని అవినీతి పనులు చేయకండి లంచాలు తీసుకోకండి పేద ప్రజలకు సేవలు చేయండి అహంకారాలు వద్దు ముఖ్యంగా ఆర్టీసీ బస్ కండక్టర్లు బస్ డ్రైవర్లు మరి చాలా వినయ విధేయతలతో చక్కగా ఆపుకోవాలి మీరు ప్యాసింజర్ సేవ ప్యాసింజర్ శాపాలు ఎట్టేస్తారు ఒకటి కాదు ఏకంగా ప్యాసింజర్ అక్కడి నుంచి అక్కడికి వంద మంది రెండు వందల మంది వెయ్యి మంది ఎక్కుతారు ఒకటి శాపమే కష్టం అంటే వెయ్యి మంది శాపం పెడితే మీ ఫ్యామిలీస్ ఏమైపోతారు మీరు ఏమైపోతారు చెప్పండి కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి జరస్కోచ్చో చెప్తున్నాను ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి అష్టం రాహు నడుస్తున్నాడు కాబట్టి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోం పావు మినువులని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఆ ఉదయం అత ఎనిమిది గంటలకి దానం చేయండి దీపు లాగా అయిపోతారు అలాగే ఈ యొక్క రావి చెట్టుకి నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు ఓం రాహవే నమ ఓం రాహవే నమ అంటూ చేయండి బ్రహ్మాణంగా సూపర్ స్టార్ аутармер жобамастык